ఏమి చెప్పండి, మీ ఏ ప్రాబ్లంకి ఎన్ని రోజుల నుంచి కొద్దిగా చెప్పండి.
నా పేరు యాదగిరి, మా వికారాబాద్ దగ్గర తాండూరు పక్కన బంటారం చిన్న విలేజ్. అయితే మేము హైదరాబాద్లో ఉంటాము. అక్కడ కంపెనీలో వర్క్ చేయడానికి పోయినాం. అక్కడ మా భార్యకు థైరాయిడ్ గురించి జ్యోతి మేడం అని వాళ్ళు కూకట్పల్లిలో ఉంటారు. థైరాయిడ్ సప్లిమెంట్స్ వాడు బాగుంటాయి అంటే వాడింది. అయితే మా భార్యకు చేయిలో ఇట్లా గడ్డలు కట్టి రక్తం ఇట్లా బ్లడ్ వస్తుండే, అంత ఘోరంగా ఉండే థైరాయిడ్, బక్క థైరాయిడ్ ఉండే. అయితే సప్లిమెంట్స్ వాడమంటే వాడింది. 2 నెలలు వాడగానే రిజల్ట్ వచ్చింది, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మాకు 1 ఇయర్ బాబుండు. మేము ప్రెగ్నెన్సీ టైంలో మొత్తం ఇవే సప్లిమెంట్స్ వాడినాం, మాకు మంచిగా అనిపిస్తుంది. మేము డ్యూటీ చేస్తుంటే ఇప్పుడు డ్యూటీ మానేసి ఫుల్ టైం వెస్టేజ్ చేస్తున్నాం. Thank you leaders, back to.
అర్థమైందా సార్ చెప్పింది? వాళ్ళ మేడంకి థైరాయిడ్ ఉండే, థైరాయిడ్ వల్ల వాళ్ళకి ఏదైనా పిల్లలు కాకుండే, అవునా సార్? కాలేదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్? 6 ఇయర్స్ అవుతుంది, కానీ పిల్లలు కాలేదు. కానీ ఈ రోజు వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడడం వల్ల 2 మంత్స్లో రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు బాబునా పాపనా? బాబు. ఒకసారి ఎంత ఒకసారి ఆలోచన చేయండి, ఒక 6 ఇయర్స్ నుంచి ఎంత కష్టాల నుంచి వాళ్ళు ఏదేదో ఎన్ని నెగిటివ్స్ ని ఎవరెవరు ఏమో చెప్పారు, కానీ ఈరోజు వెస్టీజ్ ఫుడ్ సప్లిమెంట్ వాడడం వల్ల ఈరోజు థైరాయిడ్ తగ్గింది, వాళ్ళకు పిల్లలు కూడా అయిపోయింది.
సార్ ఎవరెవరు కొట్టలేదు.
అది తర్వాత నేను గ్రూప్లో పెడతాను. సరే.